Yes, I G speaking.
Hello sir, Vijay speaking. Yes sir, just arrived. I'm coming to the office.
Now the car has come.
వాడు కారు దిగటం లేదు. కారు వెళ్ళిపోయింది.
I'm Vijay.
What happened?
శత్రువులు నన్ను కాల్చిపోయారు. నేను వాళ్ళని కాల్చేశాను. ఒక్క శవం కూడా మిస్ కాకుండా చూడండి. Take the situation under your control. నేను వచ్చినట్టు ఎవరికి తెలియనివ్వకండి.
Okay, come on, go and search for the bodies. ఈ చుట్టుపక్కల ఎవరైనా ఆయుధాలతో ఉంటే అదుపులోకి తీసుకోండి. ఈ గ్రౌండ్ చుట్టుపక్కల పడి ఉన్న శవాలన్నీ తీసుకురండి. Phone to ambulance. ఈ శవాల కోసం ఎవరైనా వస్తే వెంటనే నాకు తెలియపరచండి. Come on, hurry up.
ఊళ్ళోకి అడుగు పెట్టగానే శత్రువులను చంపినందుకు I appreciate you. కానీ మన సెంట్రీని చంపడానికి కారణం?
వాడిని చంపకపోతే వాడే నా ప్రాణాలు తీసుండేవాడు. ఎస్, నా రాక మీకు తప్ప మరెవరికీ తెలియదు. అలాంటప్పుడు శత్రువులకు తెలిసిందంటే మనలోనే డబ్బు కమ్ముడు పోయేవాళ్ళు ఉన్నారు. అందులో ఈ సెంట్రీ ఒకడు. వీళ్ళ తొత్తులు కాబట్టి ఊర కుక్కలు సింహాలు అనుకుంటున్నాయి.
Very good Vijay. బయట ఉన్న శత్రువుని గురించి భయపడే కంటే మనలో ఉన్న శత్రువుని గుర్తించడం ముఖ్యం. You are right. Okay, మళ్ళీ కలుద్దాం. You can take my car.
నా మూమెంట్స్ ఎవరికి తెలియకూడదు. I will make my own arrangement. Thank you. Okay.
Bell మోగిందే. ఏమిటబ్బా ఇది? పిల్లలేమో పడుకునున్నారు, మాయేమో వచ్చేశారు. అన్నట్టు మామయ్య భోజనంలోకి ఏదో ఒకటి చేయమన్నారు, మర్చిపోయినా. ఓ ఆమ్లెట్ వేయమన్నారు, అగ్గిపెట్టే వెలిగించిందే. వెలిగించానా? వెలిగించానేమో. ఏమైందబ్బా ఇవాళ నాకు? పెనం పెనం పెట్టుందే. నూనె నూనె ఓ నూనె ఇక్కడే ఉందా? గుడ్డు గుడ్డు ఓ గుడ్డు కూడా ఇక్కడే ఉంది. కారం, ఉప్పు. అవును, ఇవన్నీ నాకు ఎవరు అందిస్తున్నారు?
కాల్ చేస్తాను.
పోరా పప్పు తెడ్డు, ఇలా దీపావళి పిస్టల్కి నేనేం భయపడను. ఆ విలన్ తెలుస్తుందిలే, ఇంకా ఎందుకు ఆ కోడి నవ్వు? ధైర్యం ఉంటే ముందుకురా.
ఏమిటమ్మా అది?
నేను
నువ్వా? ఎప్పుడొచ్చావు?
ఎప్పుడు? ఎవరమ్మా?
మీ పెద్దబాయ్ వచ్చాడు మామయ్య.
Vijay.
నాన్న.
Very glad, very glad. Babu Vijay, నీ పాదం ఈ ఊళ్ళో భూమి మీద కాకుండా దుర్మార్గుల గుండెల మీద మోపావని విన్నాను. I'm very proud of you my son.
Thank you daddy.
అమ్మా వడ్డించు.
రే రాజేష్, సురేష్,
బాబా వాళ్ళు మంచి నిద్రలో ఉన్నారు. నీ ప్రేమ రేపటిదాకా వాయిదావే.
అవునరా విజయ్, లక్ష్మి పర్మిషన్ లేకుండా ఇంట్లో ఏ పని జరగడానికి వీల్లేదు.
పద.
నాకు కూడా వడ్డించమ్మా.
ఆహా, చాలా రోజుల తర్వాత మంచి భోజనం చేస్తున్నాను.
అదేరా మనం చేసుకున్న అదృష్టం. మన లక్ష్మి చేతుల్లో నలుడు భీముడు ఇద్దరు ఉన్నారు.
మామయ్య ఈ మధ్య ఐస్ ఫ్యాక్టరీ అయిపోయాడు. పొగడ్తలతో ఐస్ చేయడం అలవాటైపోయింది.
పొగడతలా? అబ్బబ్బబ్బే, పచ్చి నిజం.
లక్ష్మి, అమ్మాయి గారు మేలు కొలుపుతో కానీ లేవరా?
మామయ్య కాఫీ రెడీ. సురేష్, రాజేష్, ఏయ్ లేవండి. ఏ లేవండి రా, లేవండి లేవండి లేవండి. మీ అన్నయ్య వచ్చాడా? లేవండి.
బాగా చదువుతున్నారా?
ఓ కావాలంటే వదిన అడుగు. అవునన్నయ్య, టీచర్ కంటే వదిలే బాగా చెప్తుంది.
గుడ్, అయితే పంతుల ఉద్యోగం ఇవ్వచ్చు అన్నమాట.
Mister Vijay, time is up.
నాకు టైం అయింది.
టిఫిన్ చేసి వెళ్ళు బావా.
నాకు డ్యూటీ ముఖ్యం, వీలు చూసుకుని వస్తూ పోతుంటాను. నా కోసం ఎవరు ఎదురు చూడొద్దు. నేను ఇక్కడ ఎవరికి తెలియనికండి. Bye.
Tata tata. Good morning sir.
Morning.
అమ్మా, అబ్బాయి ఎప్పుడు వెళ్ళిపోయాడమ్మా?
విజయ్ వచ్చాడు. అదొక వేస్ట్ కార్.
ఆట తెలిసిన వాడికి ఏ కార్డు వేస్ట్ కార్డు కాదు. తెలియని వాడికి ఎంత మంచి కార్డు వచ్చినా ఆట తిప్పను లేడు. Carry on.
అన్నీ చూసావా? ఇంకా అర్థం కానిదేవైనా ఉంటే నన్నడుగు.
అడుగుతాను. నీ ఆట ఎలా ఉంది?
ఎందులోనైనా సరే ఈ జానుకు తెలిసింది ఒక్కటే, అది గెలుపు.
కానీ ఈ విజయ్కి రెండు తెలుసు. అన్యాయాన్ని ఒక ఆట పట్టించడం, అదుపు తప్పితే ఆట కట్టించడం. అంతేకాదు, ఈ ఊళ్ళో రౌడీయిజం, గూండాయిజం రొమ్ము విరుచుకు బ్రతకడానికి కారకుడు నువ్వేనని నాకు తెలుసు. వినోదం పేరుతో ఎన్నెన్ని పాపాలు చేస్తున్నావో, అదేమిటని అడిగిన వారికి ఎంత ముట్ట చెబుతున్నావో అది నాకు తెలుసు.
ఇన్ని తెలుసుకోవటం చాలా ప్రమాదం. నన్ను గురించి ఇంత లోతుగా తెలుసుకున్న ఏ ఆఫీసరు బతికి బట్ట కట్టలేదు.
ఖబర్దార్! ఇరవై నాలుగు గంటల్లో చట్టవిరుద్ధమైన వ్యాపారాలన్నీ మూసివేయకపోతే కటకటాల వెనక తోసేస్తాను. బ్రతుకంతా అక్కడే గడపాల్సి వస్తుంది.